నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ బ్యాంకులో జమ చేసిన సర్కారు తెలంగాణ గవర్నమెంటు ప్రస్తుతం ఇప్పుడే అండి నవంబర్ నెలకు సంబంధించిన జమ కావడం అంటూ జరిగింది. అందరూ జాగ్రత్తగా తెచ్చుకోండి. మీ మీ సెల్లులకు కూడా మెసేజ్ అనేది రావడం అంటూ జరుగుతుంది. ఇప్పుడు చెప్పుకోబోయేది ఏంటంటే, మరి మనకు పెన్షన్ నవంబర్ నెల పెన్షన్ మనకు రావడం అంటూ జరిగింది. కానీ పాత పెన్షన్ పాత పద్ధతిలోనే పెన్షన్ అనేది రావడం అంటూ జరిగింది. అయితే దీనిపై కొనసాగుతున్న చర్చలు విషయానికి వస్తే గవర్నమెంటు ఏం ఆలోచిస్తుందంటే, లాస్ట్ దాకా చూడండి వీడియో, చిన్న వీడియో కాబట్టి. వెలిశెట్టి వెంకటేష్ గారు ఓకే అండి, తిన్నామండి. అయితే దీని మీద మనకు ఫోకస్ పెడితే గవ కాంగ్రెస్ గవర్నమెంట్ సర్కారు ఏం చెప్తుందంటే, ప్రస్తుతం ముప్పైవ కేబినెట్ మీటింగ్ అనేది జరపనున్నారు. ఆ విషయం మీద, ఈ పెన్షన్ల విషయం మీద చర్చించడానికి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది, వార్తలు అనేది రావడం జరుగుతుంది. అయితే వచ్చే నెలలో జనవరిలో ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. వాటికి సంబంధించిన గుర్తులను కూడా కాంగ్రెస్ తెలంగాణ సర్కారు విడుదల చేయడం అంటూ జరిగింది. మరి ఎన్నికలకు ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా ఈ ఆరు గ్యారంటీలలో భాగంగా ఈ పెన్షన్ పథకం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనేది చెప్పుకోవచ్చునండి. అయితే ఇది చర్చించు చర్చించుకునే ముందు మనకు సన్న వడ్లకు సంబంధించిన ఐదు వందల బోనస్ నిన్న విడుదల చేయడం అంటూ జరిగింది. మరి ఈరోజు రైతు కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ దఫా కింద ఆరు వేల రూపాయలు జమ చేయనున్నది. మరి పెన్షన్ల మాటకొస్తే మరి ముప్పైవ తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్ అనేది ఉన్నది. దీని మీద చర్చలు పెట్టి మరి పెన్షన్ పెంచి ఇస్తారా, అసలు దీని మాటే ఊసే ఎత్తరా అనేది అర్థం కావట్లేదండి. మరి రేపు చర్చల్లో భాగంగా ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది కాంగ్రెస్ సర్కార్ అనేది మనము వేచి చూడాలి. అయితే కొత్త పెన్షన్దారులకు కూడా ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి రాలేదు. మరి రేపు కేబినెట్ మీటింగ్లో ఈ పెన్షన్ల పెంపుపై, అలాగే కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి ఒక అవకాశాన్ని తీసుకొస్తుందనే నేను భావిస్తున్నాను. మరి రేపు చర్చల్లో భాగంగా ఈ పెన్షన్పై డెబిట్ పెడతారా, అసలు మొత్తానికే మాకు ఏమీ తెలియదు అన్నట్టుగా నటిస్తారా అనేది మనము చూద్దాము.
ఓకే అండి. ఇప్పుడు పెన్షన్లు అయితే నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఇప్పుడు విడుదలైంది. బ్యాంకులోకి వెళ్ళి మీ మీ పెన్షన్లను తీసుకోగలరు. ఓకే, thank you అండి.
మనం మనం ఏమైనా తక్కువ చేసే.